అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ఈ యొక్క వీడియోలో పోలింగ్ స్టేషన్లో ఏ విధమైన ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పోలింగ్ స్టేషన్లో ఆ యొక్క పోలింగ్ పార్టీ సభ్యులందరంటే ప్రెసిడింగ్ ఆఫీసర్ కనుక చూసుకున్నట్టయితే మిగతా ఏపీఓ, అదేవిధంగా అలాట్ చేసిన ఓపీఓలు, నెక్స్ట్ మైక్రో అబ్జర్వర్లు, ఇదే విధంగా పోలింగ్ సిబ్బంది అంతా కూడా తప్పనిసరిగా పోలీస్ స్టేషన్లో ఉన్నారో లేదో అయితే చెక్ చేసుకోవాలి, చూసుకోవాలి. అందరు కూడా హాజరై ఉండాలి. నెక్స్ట్ ఓటర్లు పోలింగ్ స్టేషన్ వెలుపల వేచి ఉండడానికి తగినంత స్థలం అయితే ఏర్పాటు చేసుకోవాలి. మనకు ఇచ్చిన పోలింగ్ స్టేషన్ యొక్క స్కూలు ఎక్కువ రూమ్స్ ఉన్నట్టయితే మనం ఏ రూమ్లో అయితే పోలింగ్ మనకు కంఫర్ట్గా ఉంటుందో చూసుకొని, అదేవిధంగా బయట ఏ డోర్ నుంచి వాళ్ళు రావడానికి అనుకూలంగా ఉంటుంది, ఎక్కడి నుంచి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుందని మనం ముందే ఒక నిర్ధారణకు వచ్చి ఎంట్రన్స్ అదేవిధంగా ఎగ్జిట్ అయితే మనం ఏర్పాటు చేసుకోవచ్చు. నెక్స్ట్ స్త్రీ పురుష ఓటర్లు, సీనియర్ సిటిజన్లు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకు వేర్వేరు క్యూలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకైతే ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అయితే మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఓటర్లకు ప్రత్యేక ప్రవేశం మరియు నిష్క్రమణ ఏర్పాటు చేయాలి. ఒకవేళ ఒకే తలుపు కనుక ఉన్నట్లయితే దాంట్లో నుంచి ఎంట్రీ, దాంట్లో నుంచి ఎగ్జిట్ ఏ విధమైన ఇబ్బంది లేకుండా అయితే చూసుకోవాలి. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్లోని కేబుల్కి అయితే ఎటువంటి అంతరాయం కలిగించే విధంగా ఉండకుండా ఈ యొక్క బ్యాలెట్ యూనిట్లు మరియు వీవీప్యాట్లను ఈ యొక్క కంపార్ట్మెంట్లో ఉంచి కేబుల్ పూర్తిగా కనిపించేటట్టు మనం ట్రాన్స్పరెంట్ టేప్ వేసి ఆ యొక్క వైరు వారికి ఎవరికి తగలకుండా వేస్తే జాగ్రత్తగా ఉంచాలి. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ని ఆన్ చేయడానికి ముందు మనకు పేపర్ రోల్ కోసం వీవీప్యాట్ అయితే ఒక అన్లాక్ స్విచ్ ఉంటుంది, దాన్ని వర్టికల్ మోడ్లోకి అయితే తీసుకురావాలి. అదేవిధంగా నెక్స్ట్ బ్యాలెట్ గోప్యతను కాపాడుకోవడానికంటే ఓటు ఎవరికి వేశారని మనకు తెలియకుండా ఉండడానికి రహస్య ఓటు పద్ధతిని మనం కాపాడడానికి బ్యాలెట్ యూనిట్, అదేవిధంగా వీవీప్యాట్ మరియు ఈ యొక్క బ్యాలెట్ యూనిట్లో బటన్ నొక్కడం ద్వారా నమోదు చేస్తున్న వాళ్ళు కనిపించని విధంగా పోలింగ్ అధికారులు, ఏజెంట్లు కూర్చునేటట్టయితే మనం ఏర్పాటు చేయాలంటే ఓటు వేసే వారికి వెనక ఉండేలాగా కాకుండా ఇటు సైడ్ వేరే వేరే పక్కనైతే వాళ్ళ సీటింగ్ అరేంజ్మెంట్ అయితే చేసి ఉంచాలి. నెక్స్ట్ పోలింగ్ ఏజెంట్ల అపాయింట్మెంట్ లెటర్లను అయితే మనం జాగ్రత్తగా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. మరియు వాళ్ళ పోలింగ్ ఏజెంట్లకు ఉండే నిబంధనలు ఏమిటో మనకు ముందే వాళ్ళకైతే వివరించి వాళ్ళకి ప్రత్యేకమైన పాసులు అయితే జారీ చేయాలి. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్లో నియమించబడిన పోలింగ్ ఏజెంట్లు ఆ నియోజకవర్గం యొక్క ఓటర్ జాబితాలో నమోదు చేసుకున్నారో లేదో మనమైతే ఒకసారి వాళ్ళ ఎపిక్ కార్డు తోటి చెక్ చేయాల్సి ఉన్న, అంటే ఆ యొక్క పోలింగ్ బూత్లో ఎవరైతే పోలింగ్ ఏజెంట్లుగా నియమితులు అవుతారో ఆ యొక్క
అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటరుగా నమోదై ఉండాలి.
నెక్స్ట్ పోలింగ్ ప్రాంతం, పోలింగ్ స్టేషన్ ద్వారా అందించాల్సిన ఓటర్ల వివరాలను తెలిపే నోటీసు పోలింగ్ బూత్ వెలుపల అయితే ప్రదర్శించాలంటే ఆ యొక్క పోలింగ్ ప్రాంతము మరియు ఓటర్ల వివరాలు, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే మనకు ముందే మనకు బూత్ లెవెల్ ఆఫీసర్ గారు అయితే బయట మనకు అంటించడం జరుగుతుంది ఫుల్ డీటెయిల్డ్. నెక్స్ట్ పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితా నకలు పోలింగ్ స్టేషన్ వెలుపల ప్రదర్శించాలి. పోటీలో ఎవరెవరు పోటీ చేస్తున్నారని మనకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో, డిస్పాచ్ సెంటర్లో కానీ మనకు ముందే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బయట అయితే అంటించుకోవాలి. నెక్స్ట్ ఓటర్ సులభతరం పోస్టర్లు మరియు సూచనలు పోలింగ్ బూత్ ప్రవేశ ద్వారం దగ్గర బయట గోడపై అయితే ప్రదర్శించాలి. నెక్స్ట్ ఓటింగ్ వేయడానికి ఏమైనా సూచనలు కానీ ఏమైనా ఉంటే అవి కూడా అంటించాలి. నెక్స్ట్ వాళ్ళకి సహాయం అందించడానికి ఒక బూత్ లెవెల్ ఆఫీసర్ అయితే మనకు ప్రతి పోలింగ్ బూత్కి కేటాయించబడి ఉంటారు. వాళ్ళైతే ఒక హెల్ప్ డెస్క్ లాగా బయట ఒక టేబుల్ వేసుకొని అయితే కూర్చొని ఉండొచ్చు. నెక్స్ట్ మీ యొక్క పోలింగ్ స్టేషన్కి సంబంధించిన సెక్యూరిటీ అంతా కూడా ప్రజెంట్ అయ్యారో చూసుకోండి. ఓకే, ఈ విధమైన arrangements అయితే మనం చూసుకోవాలి. నెక్స్ట్ చేయకూడనివి ఏంటి అంటే ఆ యొక్క పోలింగ్ స్టేషన్ వద్ద ఏమేమి చేయకూడదో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చేయకూడనివి వచ్చేసి మనం పోలింగ్ బూత్కి మనకు అపాయింట్ అయిన పోలింగ్ సిబ్బంది అంతా కూడా ఏ పోటీ చేసే అభ్యర్థి కానీ రాజకీయ పార్టీ కానీ వాళ్ళ స్థానిక వ్యక్తుల ఆతిథ్యాన్ని కానీ మనం అంగీకరించవద్దు. అంటే వాళ్ళు అరేంజ్ చేసే మనం ఎక్కడికన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ, వాళ్ళు ఏమన్నా ఫుడ్ సప్లై చేస్తే తీసుకోవడం కానీ స్పెషల్గా వాళ్ళ ఆతిథ్యాన్ని అయితే మనం స్వీకరించవద్దు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ లోపల ఎటువంటి ప్రయోజనం కోసం మనం వంట చేయడం లేదా మంటల్ని వెలిగించడం అయితే అనుమతించకూడదు. ఎందుకంటే ఇక్కడ వీవీప్యాట్లు కానీ వీటికి పొగ రావడం కానీ అధిక వేడి తగలడం వల్ల పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మంటల్ని వెలిగించడం ఇటువంటి అయితే మనం చేయకూడదు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ లోపల పొగ త్రాగడాన్ని, ధూమపానాన్ని అయితే మనం అనుమతించవద్దు. పోలింగ్ స్టేషన్కి లోపల ఎలాంటి ఆయుధాలు కూడా తీసుకెళ్ళకూడదు. అంటే ఎవరైనా పోలింగ్ స్టేషన్కి ఏ విధంగా వస్తారు, ఇది సెక్యూరిటీ సిబ్బంది అయితే వాళ్ళని చెక్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మొబైల్ ఫోన్ని పోలింగ్ బూత్ లోపలికి అయితే అనుమతించవద్దు ఎవరిని కూడా. ఒక ఓటర్ కూడా వచ్చి సెల్ఫీ తీసుకునే అవకాశం ఉంది. ఇది మనకు ఎలక్షన్ కమిషన్ నుండి ఇది ఒక ఆఫెన్స్గా అయితే పరిగణించి మొబైల్ ఫోన్లు ఏవి కూడా ముందే అనుమతించవద్దు. అదేవిధంగా పోలింగ్ సిబ్బంది కూడా తమ సెల్ ఫోన్లు పోలింగ్ బూత్ లోపల ఉన్నట్లయితే వాళ్ళు స్విచ్ ఆఫ్ కానీ సైలెంట్ మోడ్లో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మైక్రో అబ్జర్వర్ చూసినప్పుడు మనం ఫోన్ యూజ్ చేస్తే మాత్రం ఆ యొక్క షీట్లో వాళ్ళు మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ తగిన మనం వాటికి సంబంధించి మనం ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే వీవీప్యాట్లు అనేవి మనకు ఎలక్ట్రానిక్ డివైజులు. వీటికి ముందు భాగంలో మనకు హై వాటేజ్తో కూడిన బల్బులు కానీ ట్యూబ్లైట్లు కానీ ఉంచొద్దు. ఈ యొక్క ఈవీఎంలు వీవీప్యాట్కు సంబంధించిన సైడ్ విండోస్ కూడా తెరవద్దు. ఎందుకంటే రహస్య ఓటు పద్ధతి అనేది మనకు వాళ్ళు వేరే వాళ్ళు బయట నుంచి చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగానైతే మనం ఓపెన్గా అయితే ఉంచకూడదు. అదేవిధంగా ఎక్కువ వాటేజ్తో బల్బులు ఉంచినా కూడా మనకి ఏంటంటే మిషన్లు పాడైపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఓటింగ్ గోప్యతను కాపాడేందుకు ఈవీఎం వీవీప్యాట్లను వెబ్ కెమెరాకి అయితే బహిర్గతం చేయవద్దు. వెబ్ కెమెరాకి వాళ్ళు ఎవరికి ఓటేశారనేది వెబ్ కెమెరాలో క్యాప్చర్ కాకుండా వెబ్ కెమెరాని అయితే మనం అరేంజ్ చేసుకోవాలి. ఆ యొక్క సీటింగ్ అరేంజ్మెంట్ అంతా కూడా మనం ముందు రోజే సరిగ్గా చూసుకోవాలి. నెక్స్ట్, ఆ అభ్యర్థి లేదా పార్టీతో అనుసంధానించబడిన ఏ వ్యక్తిని పోలింగ్ అధికారిగా నియమించవద్దు. అంటే మనకి ఇక్కడ పోలింగ్ అధికారి మనకు అపాయింట్ చేసిన వాళ్ళు ఊహించలేని పరిస్థితుల్లో విధులు నిర్వర్తించకుండా ఉంటే మనకి ఒక పోలింగ్ అధికారిని అయితే లోకల్గా నియమించుకోవచ్చు. వాళ్ళు నియమించే వాళ్ళ ముందు మనం ఎంక్వైరీ అయితే చేసి ఏ ఒక్క అభ్యర్థికి పార్టీకి సంబంధించిన వారు కాదని మనం నిర్ధారించిన తర్వాతనే ఆ యొక్క పోలింగ్ అధికారిగా నియమించుకోవచ్చు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్లో మనకు ఎటువంటి రాజకీయ పార్టీ యొక్క చిహ్నం కానీ, ఎటువంటి ఒక నినాదం కానీ, ఎటువంటి వారికి సంబంధించిన ఫోటోలు కానీ ఎక్కడైనా ఉంటే మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని జాగ్రత్తగా వాటిని తీసేయాలి. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ చుట్టూ 10 మీటర్ల బూత్ మరియు ఆ బూత్ చుట్టుపక్కల పరిసరాల్లో ఎటువంటి ప్రచార సామాగ్రిని కూడా ప్రదర్శించడానికి వీల్లేదు. ఏమన్నా ఫ్లెక్సీలు కానీ ఫొటోస్ కానీ ఏమన్నా ఉంటే ముందుగానే మనం తీసేపియాలి. అదేవిధంగా ఓటర్ తన ఓటును నమోదు చేయడాన్ని చూసే అవకాశం ఉండే విధంగా ఏ రాజకీయ పార్టీ ఏజెంట్ అయితే బూత్ లోపల కూర్చోకూడదు. అంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఏజెంట్ అంటే మనం ఎంట్రీ పాసులు ఇవ్వని వారు ఎవరైనా ఆ యొక్క బూత్ లోపల కూర్చొని ఎవరు ఎక్కడికి ఓటేస్తున్నారని గమనించే అవకాశం అయితే ఉండకుండా చూసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా పోలింగ్ స్టేషన్ లోపల కానీ దాని చుట్టుపక్కల కానీ ఒక 200 మీటర్ల వ్యాసార్థంలో అధీకృత వ్యక్తి కాకుండా రాజకీయ పార్టీ సభ్యులు ఎవరు కూర్చోవడానికి అనుమతించబడరు. అంటే అక్కడ ఎవరైతే పర్మిషన్గా ఉన్నారో ఆ యొక్క పోలింగ్ సిబ్బంది, సెక్యూరిటీ, అదేవిధంగా బూత్ లెవెల్ ఆఫీసర్ కానీ వీళ్ళు కాకుండా మనం ఐడి కార్డు ఇచ్చిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవరైతే కూర్చోవడానికి మనం పర్మిషన్ అయితే ఇవ్వకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఓటరు తను ఓటు వేసిన వ్యక్తిని ఫోటో తీయడానికి అస్సలు అనుమతించడానికి అయితే వీల్లేదు. ఎవరిని కూడా ఎవరు ఓటు వేసుకున్న ఓటు వాళ్ళు తీసుకోవడానికి కూడా వేరే వాళ్ళు తీయడానికి కూడా మనం పర్మిషన్ అయితే ఇవ్వద్దు. ఇంతకుముందు చెప్పినట్టు అసలు మొబైల్ ఫోన్లు అనుమతించరాదు. అదేవిధంగా పోలింగ్ బూత్లకు ప్రవేశించడానికి ఓటరు ఈసీఐ అనుమతించిన అధికారులు తప్ప ఇతరులనైతే ఎవరిని కూడా మనం అనుమతించడానికి వీల్లేదు.
నెక్స్ట్ 100 మీటర్ లోపు అయితే అసలు ఎవరిని అనుమతించకూడదు. ఇక్కడ అభ్యర్థులు లేదా రాజకీయ నాయకుల పేర్లు, వారి చిహ్నాలు లేదా చిత్రమైన ప్రాతినిధ్యం ఉన్న బ్యాడ్జీలు ఇటువంటి ధరించిన వారిని, అంటే కొంతమంది ఏమన్నా టీషర్ట్స్ కానీ వాటికి సంబంధించిన పాంప్లెట్స్ కానీ పట్టుకొని ఏదైనా చిహ్నాలు ఇటువంటి బ్యాడ్జీలు వేసుకుని వచ్చే వాళ్ళని కూడా మనం ముందే అనుమతించకూడదు. పోలింగ్ సిబ్బంది విధిగా ఓటర్ల గుర్తింపునైతే ధృవీకరించడానికి పోలింగ్ స్టేషన్ ప్రవేశ ద్వారం వద్ద నియమించిన భద్రతా సిబ్బందిని అనుమతించరాదు. భద్రతా సిబ్బంది లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. అక్కడ ఉన్న ఏపీఓ గారు మాత్రమే ఈ యొక్క పోలింగ్ స్టేషన్ లోపలికి వచ్చిన ఓటర్ల గుర్తింపునైతే ధృవీకరించడానికి ఒక ఏపీఓ గారు మాత్రమే చూడాలి. నెక్స్ట్ పోలింగ్ బూత్ లోపల ఈ యొక్క భద్రతా జవాన్లను ఉంచకూడదు. అదేవిధంగా ఓటు వేయడానికి మనకి ఎవరైనా VIP కానీ అదేవిధంగా సెలబ్రిటీలు కానీ వస్తే వాళ్ళకైతే ప్రత్యేకంగా ట్రీట్ చేయకూడదు. వారితో సెల్ఫీలు తీసుకోవడం కానీ వారితో ఫోటోలు దిగడం ఈ విధమైన వాళ్ళకి ఒక స్పెషల్ అయితే ట్రీట్ చేయకూడదు. దీనివల్ల మనం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఓటర్ని కూడా అందరినీ సమానంగా చూసి ఓటింగ్ అయితే నమోదు చేసుకోవాలి. Okay, thank you.